గురుగారు నమస్తే అండి, రండి. నలభై అడుగుల రోడ్ సార్ ఇది, చూడండి. అదే మన సర్పవరం జంక్షన్ నుంచి ఒక కిలోమీటర్ దూరం వస్తే అండి మన కాకినాడ పబ్లిక్ స్కూల్ అని ఉంది కదా, దాని పక్కనే మన హౌస్ అండి. మూడు సేల్కి ఉన్నాయండి. ఈ మూడు కూడా ఉన్నాయండి సేల్కి. ఇది మన గేట్ అండి. రెండు వందల గజాల్లో కట్టామండి. త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. సరే, ఇది ఫేసింగ్ అయితే చాలా బాగుంటుందండి. ఇక్కడ మన ల్యాండింగ్ కిందే బాత్రూమ్ వచ్చిందండి. అలాగే సింహద్వారం టేక్ అండి, చాలా క్వాలిటీగా చేసామండి, చాలా బాగుంటుందండి. గ్రానైట్ అండి, ఫస్ట్ గుమ్మం గ్రానైట్ అండి. టైల్స్ అయితే చాలా బాగున్నాయండి, క్వాలిటీ తీసుకున్నామండి. అలాగే సీలింగ్ అండి, పెయింటింగ్ కూడా మంచి పెయింటింగ్ అండి. వుడ్ కూడా క్వాలిటీగా తీసుకున్నామండి. మనకి గుమ్మాలు వచ్చేసేసి గ్రానైట్తో చేసామండి. డోర్స్ కూడా మంచి క్వాలిటీ వాడామండి. గ్రిల్స్ కూడా చూడండి, చాలా స్ట్రాంగ్గా తీసుకున్నామండి. కబోర్డ్ అండి, బాత్రూమ్కి ఇంక్లూడింగ్ అండి. మనకు బాత్రూమ్ ఫేసింగ్ చాలా బాగుందండి. అలాగే సింక్ అవి కూడా చాలా క్వాలిటీ తీసుకున్నాను, చాలా బాగుంటాయి. చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా చాలా బాగుంటుంది. బాత్రూమ్ ఫేసింగ్ అయితే చాలా బాగుందండి. చూడండి సార్, మనకి ఇది కబోర్డ్ అండి. వుడ్ అయితే చాలా క్వాలిటీగా ఇచ్చాం సార్ మీకు. అలాగే సింహద్వారం బ్యాక్ అండి, అది డోరు. ఇదిగోండి సార్, మనం టీవీ పెట్టుకోవడానికి ఫేసింగ్ అండి. అలాగే మనం కిచెన్ అండి. ఇదిగోండి సార్, దేవుడి రూము, కిచెన్ అండి. కిచెన్లో కూడా మీకు ప్రతిదీ కూడా చాలా క్వాలిటీగా తయారు చేసామండి. స్టీల్ కూడా. మాస్టర్ బెడ్రూమ్ అండి ఇది. మాస్టర్ బెడ్రూమ్లో కబోర్డ్ అండి ఇది. మాస్టర్ బెడ్రూమ్లో బాత్రూమ్ అయితే చాలా ఫేసింగ్ చాలా బాగుందండి. టైల్స్ is quality తీసుకున్నామండి. అలాగే దాంట్లో చూడండి సింక్, అలాగే గ్లాసెస్ చాలా బాగుందండి.